నేను ఒకసారి రాజమౌళిని డైరెక్ట్గా అడిగా ఈ క్వశ్చన్. డైరెక్ట్గా అడిగితే నవ్వాడు, చిన్న చిరునవ్వు నవ్వాడు. ఇప్పుడు ఆ చిరునవ్వుకి అర్థం మీరే తెలుసుకోవాలి అది. But that is what is silence about.
అంటే ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ మీరు ఎక్స్ట్రీమ్ ఎగ్జాంపుల్స్ ఇస్తారు కాబట్టి
ఇప్పుడు చిరునవ్వు ఎలా ఉందంటే నేను ఇలా ఎప్పుడు ఆలోచించలేదు అన్నది మీరు అర్థం తీసుకోవచ్చు, లేదా మీరు పట్టేశారే అని కూడా అర్థం తీసుకోవచ్చు. అది అప్పుడు తన తన నోటి నుంచి వస్తే కానీ మనకి ఎట్లా తెలుస్తుంది?
టైం వచ్చినప్పుడు మీకే అర్థమవుతుందని కూడా అనుకోవచ్చు.
అది కూడా అనలేదు కదా. అది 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 పాయింట్.
ఇప్పుడు కృష్ణుడి గురించి చెప్తారు మహాభారతంలో. కృష్ణుడు ఎప్పుడు ఒక నవ్వు నవ్వేసేవారు ప్రతిదీ అన్నీ తెలిసి కూడా జగన్నాటక సూత్రధారిని. మీరు ఎక్స్ట్రీమ్ ఎగ్జాంపుల్స్ ఇవ్వడంలో ఈ కృష్ణుడు కూడా అతుకుతాడంటారా రాజమౌళి గారి పర్సనాలిటీకి? In the way he operates in a way.
I think in a way. ఎందుకంటే రాజమౌళి ఎప్పుడు చూసినా మీకు ఎప్పుడూ ఒక చిన్న స్మైల్ ఉంటుంది ఒక corner of the corner of the లిప్స్లో, which is definitely నాకు రామారావు గారి పోర్ట్రేల్ ఆఫ్ కృష్ణుడు అని చాలాసార్లు చూసాం మేము. మన శ్రీకృష్ణుడు రోల్ వేసినప్పుడు బ్లాక్ అండ్ వైట్ టైం నుంచి ఆల్వేస్ ఒక చిన్న స్మైల్ ఉంటుంది. బట్ that smile అనేది ఈక్వల్ అనేది నేను I can't I can't confirmly commit from my opinion. Yeah,
మీరు మేధావి కాబట్టి మీరేం గ్యాదర్ చేస్తారు చెప్పండి.
నేను మీద అది అది ఇంకా అది that is little okay.
ఆ తర్వాత మీరెందుకు ఎప్పుడు ఇలా రెండు వేల కోట్ల సినిమా తీయాలని మీరు సాహసించలేదు? ఇదొక క్వశ్చన్.
ఏది?
రాజమౌళి గారి సక్సెస్ ఫార్ములా చూసి ఈ రెండు వేల కోట్లతోటో లేకపోతే ఓ ప్రభాస్ తోటో anything picking up anything from his project ఇలాంటిది నేను చేయాలనే ప్రక్రియ.
yeah, నో. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు రాజమౌళికి ఉన్నంత పేషెన్స్ లేదు, తనకున్నంత ప్యాషన్ నాకు లేదు. You know because మీకు ఒక- ఒక తపస్లాగా చేయాలి ఆ kind of film like Baahubali కానీ ట్రిపుల్ ఆర్ కానీ, you're you're giving four to five years of your life for a project like that. That requires a lot. His kind of a temperament, his kind of a whatever. ఆ క్వాలిటీ నా దగ్గర లేదు, because I'm more interest in psychological thrillers and life dramas. అది నా లిమిటేషన్ అనొచ్చు, నా టేస్ట్ అనొచ్చు, that whatever you want call అది. రెండోది, the sensibility of him wanting to please everybody, అన్ని రకాల ప్రేక్షకులు. అంతంత పెద్ద హిట్స్ అయినాయంటే all genres of audience have to like it. అది పిల్లల, పెద్దల, ఫ్యామిలీ ఆడియన్స్, యూత్, మాస, అందరికీ నచ్చాలి. నేను ఆ నేచర్లోనే అందరికీ నచ్చే పని నేను ఎప్పుడు చేయను అసలు. That is in my very temperament, even in my interviews కానీ లేకపోతే ఏది కానీ.
కరెక్ట్
So that same thing will reflect to films. Yeah, so అది అలాంటిది చె- చెయ్యను కాదు, చెయ్యలేను, ఎందుకంటే అసలు టెంపర్మెంటే లేదు నాకు.
కరెక్ట్.
యా,
సో ఇప్పుడు రాంగోపాల్ వర్మ గారు, ఐదేళ్ల ఎగ్జాంపుల్ మీరే తీశారు.
యా.
ఒక నాలుగైదేళ్లు పెట్టి ఒక ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాను, బిజినెస్ ఆస్పెక్ట్స్ అంతా సర్వస్వం ధారపోసి ఒక పెద్ద రిస్క్ టేకర్ అయ్యి దాన్ని సక్సెస్ చేయడం ఒక ఎత్తు అయితే, అదే రెండు వేల కోట్లలో లేకపోతే వెయ్యి కోట్లలో whatever the investment is, మనకి బోల్డ్ అని మల్టిపుల్ స్ప్రెడ్ అవుట్ చిన్న ప్రాజెక్ట్స్ వాటి collective impact over four five years చూద్దాం.
Yeah.
Would you compare them as equals or would you say అసలు comparable మోడలే కాదు?
It's just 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 coming in once again. Yeah.
రెండు వేల కోట్లు ఒక సినిమా బడ్జెట్, లేదా వెయ్యి కోట్లు సినిమా బడ్జెట్. ఆ వెయ్యి కోట్లు మనం ఐదేళ్ల పాటు ఒక ప్రాజెక్ట్ని కొనసాగించి తీసిన సినిమాలు.
Yeah, correct.
So you're investing all your eggs in one basket over five years, taking a very big risk and doing something very big versus చిన్న సినిమాలు ఒక ఇరవై ముప్పై తీసేసి వాటిని కూడా మోడరేట్ హిట్స్ చేసి what ever ultimately రూపాయికి ఎంత వచ్చిందో అదే చూస్తాం కాబట్టి.
Yeah. Yeah. See, ఇప్పుడు ఇక్కడ సి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే, మీరు ఒక్క నిమిషం సినిమా అనేది ప్రోడక్ట్ అనుకోండి. What is film? Film is just a collective work of some people to create a product to put it out in the market.
అవును,
మీరు కొన్ని ప్రాజెక్ట్స్ టెన్ ఇయర్స్ ఉంటాయి. మీరు డ్యామ్ కట్టారు, ఒక పెద్ద కాంప్లెక్స్ కట్టారు, హండ్రెడ్ హండ్రెడ్ ఫ్లోర్స్ కాంప్లెక్స్ కట్టారు, లేకపోతే చిన్న బంగ్లా కట్టారు. All of them are products. కానీ the effect of the hundred storied building in an overall thing is going to be massive, which will take longer time.
Right,
So ఈ అన్నిటినీ కూడా సినిమా అనే ఒక లేబుల్ తోటి ఈక్వలైజ్ చేయడం కరెక్ట్ కాదు.
అది
సో you can't, ఇప్పుడు రా- ఒక ట్రిపుల్ ఆర్ కానీ ఒక బాహుబలి కానీ, they are the equivalent to hundred films which are made in a certain ఒక వంద సినిమాలు తీయడానికి ఎంత టైం పట్టిందో ఒక్క సినిమా తీయటానికి అంత టైం పట్టిందంటే, but this one film is actually returning more than all these films put together.
అవును. అది అదే అడుగుతున్నాను.
అప్పుడు ఇప్పుడు జేమ్స్ కెమెరాన్ ఉన్నాడు. జేమ్స్ కెమెరాన్ టైటానిక్ తర్వాత he took twelve years to make his next film, Avatar. You know that is his choice.
Correct,
నేను బిల్డింగ్ కడితే తాజ్మహల్ కడతా, లేకపోతే రెడ్ ఫోర్ట్ కడతా, లేకపోతే one two hundred floors building కడతా అని ఒక పర్సన్ విజన్ అవ్వచ్చు. నేను వంద చిన్న ఇళ్ళు కడతానని ఇంకోటి విజన్ అవ్వచ్చు.
right.
So there the temperamental difference of the two people. Yeah.
So when you observe this as an economic,
So ఇప్పుడు ఏంటి, మీరు ఎకానమీలో కూడా చూసుకుంటే ఇప్పుడు ఎంత ఖర్చు పెడుతున్నావు వేరే వేరేగా, దాని నుంచి ఫైనల్గా ఇలా వస్తే ఎంత వస్తుందని ఆ క్యాలిక్యులేషన్ మరి చేస్తారు కదా వాళ్ళు కూడా.
అవును,
So that that remains, that is an investment thing which we always apply for any product.
ఇక్కడ I have to ask you this question, although it's not a reality.
Yeah.
Second door లాగా ఇప్పుడు ఎనీ ఆఫ్ these films అనుకున్న స్థాయికి వర్కౌట్ కాకపోగా, ఇప్పుడు ఎలా అయితే ఫస్ట్ లుక్ ఆఫ్ ఆదిపురుష్కి విపరీతమైన నెగిటివ్ రెస్పాన్స్ వచ్చిందో, అలాగా ఎనీ ఆఫ్ these films అలా జరిగి ఉంటే what could have happened and I'm wondering.
See, it is possible. అది జరిగింది కూడా. It's not that it didn't happen before. మీకు ఎగ్జాంపుల్ ఇచ్చాను కదా, వాటర్ వరల్డ్. టైటానిక్ టైంలో టైటానిక్ కూడా become water world, water world కూడా బికమ్ టైటానిక్. అది అది తెలీదు till till you do it you know ఇప్పుడు రాజమౌళి ఒక continuous track record of success అని మనం మాట్లాడుతున్నాం you know Rajamouli ఒక మేబీ టెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకుంటే he might have been more or less in similar thing like Puri Jagan, Vinayak and whatever Trivikram.
కరెక్ట్, అవును.
ఒక టాప్ ఫైవ్ సిక్స్ కమర్షియల్ డైరెక్టర్స్లో టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుంది అంతే.
ఉన్నారు.
It is post Magadheera is where the upward track began.
ఇప్పుడు
ఇప్పుడు అసలు డిఫరెన్స్ ఏమి? ఇప్పుడు I think there is no అంటే ఒక అంటే ఒక డిస్టెన్స్ మెజర్ చేయడానికి ఛాన్స్ లేదు ఇప్పుడు.
right.
The kind of space he's in. అది ఎందుకు వచ్చింది? He pushed the limits by himself. మళ్ళీ ఇంకో సినిమా తీద్దాం, ఇప్పుడు ఇంకో సినిమా తీద్దాం అనే యాటిట్యూడ్ నుంచి సినిమా తీద్దాం, అదే మొత్తం ప్రపంచం అంతా అబ్బురు పడిపోవాలి, నోళ్ళు తెరుచుకుని చూడాలి అనే ఒక అంబిషన్, విజన్ తోటి తీస్తున్నాడు, which is not what anybody is doing. వీళ్ళ అందరూ తర్వాత చేసిన అందరూ రాజమౌళిని ఒక ఇమిటేట్ చేస్తున్నారు కానీ you can't bring passion, you can't bring the original vision. మీరు Temperament తీసుకోలేరు.
Can't bring temperament also.
ఆ టెంపర్మెంట్ లేకుండా ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విఎఫ్ఎక్స్ ఉంది. విఎఫ్ఎక్స్ వాళ్ళు విఎఫ్ఎక్స్ వాళ్ళు ఏం చేయరు, అందరూ వాళ్ళే ఉంటారు. విఎఫ్ఎక్స్ వాళ్ళు వాళ్ళే సెపరేట్గా ఉండరు. రాజమౌళికి సెపరేట్ విఎఫ్ఎక్స్ టీము, ఇంకోళ్ళకి సెపరేట్ టీమ్ అని ఉండదు. First of all that is a wrong thing. V F X team ఎప్పుడూ కూడా వాళ్ళకి ఇచ్చిన బ్రీఫింగ్ ప్రకటి చేస్తారు. ఎంత మీరు కరెక్ట్గా చేశారు, ఎంత క్లారిటీతో చేశారు అనే దాని మీద అది వంతులు వారీగా అవుతుంది. గబుక్కుని ఇచ్చారు వాళ్ళు, ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది, అది అలా ఉంటుంది అని చెప్పి continuously there will be a feed, I mean inter interaction with the makers.
Right.
అది రాజమౌళి ఆ ప్రాసెస్లో ప్రతిసారి దగ్గరుండి ఇది బాగాలేదు, ఇది బాగుంది, ఇది ఎలా ఉండాలి, అది ఉండాలి, ఏదో చెప్తాడు Rajamouli, which is what the whole point.
లేకపోతే ఎలా ఎలా వస్తాయి ఆయన మాత్రం కరెక్ట్
Yeah, అవ్వదు. సో ఇప్పుడు మీరు విఎఫ్ఎక్స్ టీమ్ని తీసేసుకుని రాజమౌళి విఎఫ్ఎక్స్ టీమ్ పెడితే అది వచ్చేస్తుంది, లేకపోతే రాజమౌళి విఎఫ్ఎక్స్ టీమ్ కన్నా అడిగేది వేరే సినిమా ఇచ్చాడు వాటి టీం తీసుకుంటే ఇంకా బాగా వస్తుంది అని అనుకుంటాం అనేది మూర్ఖత్వం.
అని.
అప్పుడేంటి, మీరు చూసే కన్నులో ప్రాబ్లం ఉంది, విఎఫ్ఎక్స్ని ఓకే చేసే కన్నులో ప్రాబ్లం ఉంది, కానీ విఎఫ్ఎక్స్లో ఎప్పుడు ప్రాబ్లం ఉండదు. అతను technician, any technician will deliver exactly what you want if provided you have the clarity.
Your briefing is right, yeah.
Yeah.